ఈ ప్రపంచంలో ఒక వ్యక్తికి శని ప్రభావం పడలేదు అంటే వారికి ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉన్నట్టే. అయితే హనుమంతుడి అనుగ్రహం ఉంటే ఈ జీవితంలో ఒక మనిషికి కావాల్సిన అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో పాటుగా చక్కని మనశ్శాంతి కూడా లభిస్తుంది. అయితే అటువంటి హనుమాన్ జయంతి చైత్ర పౌర్ణమి నాడున మనం జరుపుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఒంటిమిట్ట ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామికి సంబంధించి రాముల వారి కళ్యాణం, అక్కడ ఆ హనుమాన్ జయంతి సంబరాలు హైదరాబాద్లో మహాశోభయాత్రగా జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ మంత్రం అనేది హనుమాన్ జయంతి రోజు మాత్రమే కాదు, ఎప్పుడైనా సరే మనకి మనసు బాగలేనప్పుడు, ఆర్థిక ఇబ్బందులు మనల్ని చుట్టుముడుతున్నప్పుడు, ఏదైనా ఒక సమస్య మనల్ని చాలా వేధిస్తున్నప్పుడు ఆ హనుమంతుడి ఒక ఆశీర్వాదంతో మనం ఆ సమస్యను గట్టెక్కించుకోవాలి అంటే ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ శ్లోకాన్ని లేదా ఈ మంత్రాన్ని మూడు సార్లు చదువుకోవాలన్నమాట. మూడు సార్లు జపించినట్టయితే చాలా మంచిది. ఇది ఏ సమయంలో అయినా జపించుకోవచ్చు, ఏ ప్రదేశంలో అయినా సమ జపించుకోవచ్చు. అంటే ఆ దేవుడి గదిలోనే జపించాలా, లేకపోతే ఆ ఉదయం పూటే చేయాలా, ఇలాంటివి ఏమీ లేదు. స్త్రీలైనా, పురుషులైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఈ మంత్రాన్ని చక్కగా జపించవచ్చు. మరి ఇంతకీ ఆ మంత్రం ఏంటనేది ఒక్కసారి తెలుసుకుందాం. ఎత్ర ఎత్ర నఘురాద కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం బాస్మవారి పరిపూర్ణ ఆలోచనం మారుతిం నమతాం రాక్షసాంతకం. అంటే ఈ ఒక శ్లోకం, ఈ ఒక మంత్రం ఒక అర్థం ఏంటి అంటే, ఎక్కడైతే ఆ శ్రీరామచంద్రమూర్తి కీర్తనం జరుగుతుందో అక్కడ కళ్ళెమ్మట నీళ్లతో, గుండె నిండా భక్తితో అక్కడ ఆంజనేయ స్వామి వారు పరి పులకించిపోతూ ఉంటారనమాట. అప్పుడు అటువంటి ఆంజనేయ స్వామికి మా నమస్కారాలు, దయచేసి మమ్మల్ని కష్టాల నుంచి గట్టెక్కించండి అని చెప్పేసి మనం వేడుకుంటున్నట్టు తెలుస్తుంది. ఈ ఈ శ్లోకం చిన్నపిల్లల చేత చదివిస్తే వాళ్ళకి చాలా చక్కని చదువు కూడా అబ్బుతుందన్నమాట. మరి ఈ మంత్రాన్ని మీరు కూడా జపించినట్టయితే ఒక్కసారి ఈ వీడియోని లైక్ కొట్టండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.